Praise the Lord. ప్రభుందు ప్రియులైన దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రతి ఉదయం లేవగానే ప్రభుని స్తుతిస్తున్నారని నమ్ముతున్నాను. అలాగే దేవుని యొక్క వాక్యాల ద్వారా ప్రతినిత్యము మీరు ఎంతగానో బలపరచబడుతున్నారని విశ్వసిస్తున్నాను. అంత మాత్రమే కాదు, ప్రతి దినము మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మీరు చెప్పిన ప్రతి అవసరత కొరకు మేము విజ్ఞాపన చేస్తున్నాం. ఖచ్చితంగా దేవుడు మీ పరిస్థితులన్నీ కూడా మార్చబోతున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు మనకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. రాజులు రెండవ గ్రంథము ఇరవయో అధ్యాయము ఐదో వచన చివరి భాగాన్ని చదువుకుందాం. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. Praise the Lord. ఎంత శ్రేష్టమైన వాగ్దానం అండి. మన దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నేను నిన్ను బాగు చేసేదనని దేవుడు మాట్లాడుతున్నారు. ఈ వాగ్దానము మరి ఆ దినాలలో మరి హిజ్కియా మరణకరమైన రోగంతో ఉండినప్పుడు, ఆయన మరి మరణ సమయం ఆసన్నమవుతుందని దేవుడే మాట్లాడినప్పుడు దేవుని పాద సన్నిధి చేరి ఆయన గోడ వైపు తన ముఖాన్ని త్రిప్పుకొని కన్నీటితో దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాడు ఆ యొక్క హిజ్కియా. అటువంటి సమయంలో దేవుడు హిజ్కియాతో మాట్లాడుతున్నాడు. హిజ్కియా, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నేను నిన్ను బాగు చేసేదనని. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాలం అదే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నాన్న, ఈరోజు నీ పరిస్థితులన్నీ కూడా పాడైపోయినాయా? నీ దేహం అనారోగ్యంతో బాధపడుతున్నావా? ఈ రోజున నీ బిడ్డల జీవితం పాడైపోయిందేమో కదా, అలాగే నీ కుటుంబ వ్యవస్థ పాడైపోయిందేమో కదా, నీ ఆర్థిక పరిస్థితులు పాడైపోయిన స్థితిలో ఉన్నాయేమో కదా. మరి అందుకే ఒకవేళ నీ జీవితం అంతా అస్తవ్యస్తంగా మారిపోవడాన్ని బట్టి ఎంతో కన్నీటితో ఉన్నావేమో, దుఃఖంతో దేవుని సన్నిధానంలో ప్రార్థిస్తున్నావేమో. ఇంతగా ప్రార్థిస్తున్నాను, నా దేవుడు నా ప్రార్థన అంగీకరించట్లేదేంటి అని బాధపడుతున్నావా? లేదు నాన్న, నీ ప్రార్థన దేవుడు వింటున్నాడు. ఆయన అంటున్నాడు, నీ ప్రార్థన నేను అంగీకరించాను, ఖచ్చితంగా నేను నేను బాగు చేసేదనని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. యవ్వన బిడ్డ, యవన సహోదరి, ఈ యొక్క ఉదయకాలం దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నానా, నా జీవితం పాడైపోయిందయ్యా అని బాధపడుతున్నావేమో, దేవుడు నీ జీవితాన్ని బాగు చేయబోతున్నాడు. అలాగే ఈ వాగ్దానం వింటున్న వారి ప్రతి పరిస్థితిని బాగు చేయబోతున్నాడు. ఆర్థికంగా, కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, సామాజికంగా, మరి మానసికంగా అన్ని రీతుల దేవుడు నీ ప్రార్థన విని నీ పరిస్థితులన్నీ కూడా బాగు చేయబోతున్నాడు. కనుక ఈ వాగ్దానాన్ని మీరు నమ్ముతున్నారా? దేవుని మాటను మీరు నమ్ముతున్నారా? మరి ఆయన ఇంత శ్రేష్టమైన వాగ్దానం నీకు ఇచ్చినందుకు యేసయ్యకి thanks చెప్తారా? యేసయ్యకి thanks చెప్పండి. ఈ వాగ్దానం మీ హృదయంలో రిసీవ్ చేసుకొని ఈ వాగ్దానం నమ్ముతున్నాను ప్రభు అని మీరు యేసయ్యతో చెప్పండి. మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం దేవుడు నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామండి. గొప్ప దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే నీకు వందనాలు. అయ్యా, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేస్తానని మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఈరోజు ప్రభా ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. అయ్యా, వారి వ్యక్తిగత విషయాల్లో మీరు తోడుగా ఉండండి, ఆర్థిక విషయాల్లో మీరు తోడుగా ఉండండి. అయ్యా, నేను అప్పుల భారం నుంచి విడుదల దయచేయండి, అనారోగ్య పరిస్థితుల నుంచి వారిని బాగు చేయండి ఆయన. అయ్యా, వైద్యులు విడిచిపెట్టారేమో, వారి దేహాలను ముట్టండి ప్రభా. పాడైపోయిన బ్రతుకులతో ఉన్నారేమో, వారి జీవితాలను కట్టండి. చెదిరిపోయిన కుటుంబ వ్యవస్థ ఉందేమో, ఆ కుటుంబాన్ని బాగు చేయ ప్రభా. అయ్యా, ఇదిగో తండ్రి, వ్యాపారాల్లో తోడై ఉండండి. పాడైపోయిన వారి వ్యాపారాన్ని బాగు చేసి అయ్యా, ఇది వారి వ్యాపారాన్ని వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాను. కృప చూపమని ప్రార్థిస్తున్నాను అయ్యా. అయ్యా, ఈ యొక్క ఉదయకాలపు వేళ ఎవరైతే మ్యారేజ్ డేస్ బాడీ చేసుకున్నారో వారందరి జీవితాల్లో నీ గొప్ప కార్యాలు జరుగును గాక. నీ ఆశీర్వాదాలు రిలీజ్ చేస్తున్నాం. ఆ రీతిగానే ప్రభా, ఈ దినమంతా నీ ప్రజెన్స్ మా అందరితో ఉంచి నడిపించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.